Hello everyone, welcome back to my channel Kalavlogs. ఈ వీడియో మా ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీ రోజు తీసిన వీడియో అండి. ఆ రోజు అయితే మా పిల్లలు చాలా సర్ప్రైజ్ పార్టీ ఇచ్చారు మాకు. ఇంకా ముందు రోజు నైట్ అయితే ట్వెల్వ్కి ఇట్లా మమ్మల్ని లేపుకొచ్చి టీవీలో మా స్వీట్ మెమరీస్ అన్ని వీడియో పెట్టి చూపించారు. చాలా బాగా అనిపించిందండి. కానీ కొంచెం నిద్రమబ్బులో ఉన్నాము, చాలా ఆశ్చర్యపోయాను. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ సర్ప్రైజ్ అయితే అలా చేశారు. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని పనులు చేసుకొని టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్లో దర్శనం చేసుకొని మాకు టెంపుల్లో మ్యారేజ్ డే రోజు అయితే కళ్యాణం ఉందండి, శాశ్వత కళ్యాణం. కళ్యాణానికి అటెండ్ అయ్యాము. ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. స్వామివార్లకైతే నేను వస్త్రములు తీసుకెళ్తాను ఎప్పుడు కళ్యాణానికి. ఇంకా అవైతే అయ్యగారికి ఇచ్చేసాను. స్వామి అమ్మవార్లకు వస్త్రములు మారుస్తున్నారండి. ఇంకా అక్కడ కళ్యాణానికి సంబంధించి అన్నీ రెడీ అవుతున్నాయి. ఇలా మ్యారేజ్ డే రోజు స్వామి అమ్మవార్లకు కళ్యాణం జరిపిస్తుంటే కూర్చోవడము అనుకో దగ్గరగా చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. అందుకే మేము మ్యారేజ్ డే రోజే స్వామి అమ్మవార్ల కళ్యాణానికి అయితే అమౌంట్ పే చేసి టికెట్ కట్టామండి శాశ్వత కళ్యాణానికి. ప్రతి సంవత్సరం అయితే కంపల్సరీ అటెండ్ అవుతూ ఉంటాము. ఎందుకంటే నాకు అలా చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఇష్టం కూడాను. కళ్యాణం అయిపోయాక మాకు ఆశీర్వాదం కూడా జరిగిందండి. ప్రతిరోజు కూడా కళ్యాణం తర్వాత ఎవరైతే కళ్యాణం దాతలు ఉంటారో వాళ్ళకైతే ఆశీర్వచనం జరుగుతుంది. తర్వాత ఇంటికి వచ్చాక నేను కూడా మా వారి ఆశీర్వాదం తీసుకున్నాను, అమ్మ ఆశీర్వాదం తీసుకున్నాను. ముఖ్యమైన కార్యక్రమాలు ఫెస్టివల్స్ కానీ ఏవి ఉన్నా కానీ ఇలా ఆశీర్వాదం తీసుకోవడం ముఖ్యమండి. బర్త్డేస్ అయినా పెళ్లి రోజైనా కానీ. తర్వాత మా పిల్లలు మాకు ఇంకొక సర్ప్రైజ్ ఇచ్చారండి. వాళ్ళు మా కోసం అయితే బట్టలు తీసుకువచ్చారు. అసలు చాలా సంతోషం అనిపించింది. కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి నాకు. పుట్టింటి తర్వాత మెట్టింటి తర్వాత వీళ్ళే అండి ఫస్ట్ టైం బట్టలు పెట్టింది ఇలా మాకు. ఇంకా తర్వాత ఈవినింగ్ వచ్చేసి పిల్లలైతే ఇలా డెకరేషన్ చేశారండి. చాలా బాగా అనిపించింది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా పెద్ద పాప, మా చిన్న పాప, మా చిన్న పాప వాళ్ళ ఫ్రెండ్ ముగ్గురు కలిసి చేశారండి. చాలా సర్ప్రైజ్ చేశారు. చూసారా, వాళ్ళిద్దరు వాళ్ళు పెట్టిన బట్టలు అయితే మేము కట్టుకున్నాము ఇలా పార్టీ కోసం అయితే. వాళ్ళు వాళ్ళకు తోచినంతగా వాళ్ళకు వీలుని బట్టి వాళ్ళు మాకు ఈ మాత్రం చేశారు. నాకు అది చాలా సంతోషం అనిపించింది. కేక్ తెచ్చారు, పూలదండలు తెచ్చారు. ఇంకా ఏదో తేవాలని ఉన్నదంట వాళ్ళకు, కానీ వాళ్ళకు తెలిసినంత వరకు చాలా మంచిగా సర్ప్రైజ్ పార్టీ ఇచ్చారు. చాలా సంతోషం అనిపించింది. ఇంకా మా చేత కేక్ కట్ చేపించి దండలు మార్పించారు. మాకు తెలియకుండా ఇంకా కొంతమందిని అయితే ఇన్వైట్ కూడా చేశారండి. మా ఫ్రెండ్ తెలిసిన వాళ్ళని, మా నైబర్స్ని అలా కొంతమందిని ఇన్వైట్ చేశారు కూడా పార్టీ కోసము. ఇంకా తర్వాత మాకు ఇంకొక సర్ప్రైజ్ కూడా ఇచ్చారండి. మా ఫోటో ఫ్రేమ్ ఇచ్చారు. అందులో మా వెడ్డింగ్ కార్డ్ని ప్రింట్ పెట్టించి, ఇగో చూసారా ఎంత బాగుందో ఈ ఫ్రేమ్ అయితే మాకు గిఫ్ట్గా ఇచ్చారు. తర్వాత వాళ్ళు మా ఆశీర్వాదం తీసుకున్నారండి. అమ్మ కూడా మమ్మల్ని ఆశీర్వదించింది. మేమిద్దరం కలిసి అమ్మ ఆశీర్వాదం తీసుకున్నాము. పిలిచినంత వరకు అందరూ వచ్చారండి. కొంతమంది మాత్రం రాలేదు. ఇంకా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితము మేము పెళ్లి చేసుకున్నాం కదా, అప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకున్నాం మేము. ఇప్పుడు మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాలకి ఇలా వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటూ దండలు మార్చుకొని ఇలా కేక్ కట్ చేయడం అనేది చాలా సంతోషం అనిపించిందండి. ఇన్ని సంవత్సరాలలో మేము ఒక్కరోజు కూడా ఇలా కేక్ కటింగ్ అనేది చేయలేదు. ఇప్పుడున్న రోజుల్లో అందరూ ప్రతి సంవత్సరము కేకులు కట్ చేసుకుంటూ బర్త్డే పార్టీస్ బర్త్డే పార్టీలని, మ్యారేజ్ డే పార్టీస్ అని చేసుకుంటుంటారు. కానీ మేమైతే మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాలకి ఇలా చేసుకున్నాం. ఇంక ఈ వీడియోలో మా పిల్లలు చేసిన సెలబ్రేషన్స్, వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్లన్నీ మీకు నచ్చాయా? నాకైతే చాలా బాగా నచ్చాయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఉంటాను.